కానీ
టికెట్ రేట్లు పెంచారు, లేకపోతే థియేటర్ల ఆక్యుపెన్సీ తగ్గించేస్తున్నారు, దీనివల్ల చాలా ఇబ్బంది అవుతుందంటే ఇక్కడ నుంచి కొంతమంది పెద్దలంతా ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళారు కదా, వాళ్ళంతా టాలీవుడ్ పెద్దలు కాదా? ఇప్పుడు జరగబోయేటువంటి సిచ్యువేషన్స్లో వాళ్ళు పెద్దరికాన్ని తీసుకోవడానికి సిద్ధంగా లేరా?
అక్కడ టాలీవుడ్ తరపున వెళ్ళారు అనుకునేది మీరు ఆ నలుగురు ఐదుగురు వెళ్ళింది వాళ్ళ పెద్ద సినిమాల కోసం వెళ్ళారు. చిరంజీవి గారు ఆయన సినిమా కోసం పెద్ద సినిమా,
రాజమౌళి, మహేష్ బాబు, Dil Raju
వీళ్ళందరూ వాళ్ళ మహేష్ బాబు సినిమా పెద్ద సినిమా రిలీజ్లో ఉంది, ప్రభాస్ సినిమా రిలీజ్లో ఉంది, రాజమౌళి సినిమా రిలీజ్లో ఉంది, చంద్రబాబు చిరంజీవి సినిమా, ఈ పెద్ద సినిమాలు వాళ్ళు ఖర్చు పెట్టి తీసేసాం, ఈ రేట్లు తగ్గిస్తే ఏమైపోద్దని ఆ కంగారులో వెళ్ళారు.
వాళ్ళు తెలుగు చలనచిత్ర పరిశ్రమ కోసం మాట్లాడలేదా?
చిన్న సినిమాల గురించి వాళ్ళు మాట్లాడలేదు. చిన్న సినిమాల గురించి ఎవరు మాట్లాడారు? పోసాని కృష్ణమురళి, నారాయణమూర్తి మాట్లాడారు. వీళ్ళు వీళ్ళ సినిమాల గురించి మాట్లాడారు. బాగా పెద్ద సినిమాలు మేము ఇంత ఖర్చు పెట్టి తీసాం, మా సినిమాలకి బెనిఫిషియల్ వేసుకోకపోతే మేము రికవర్ చేయలేం, మా రేట్లు తగ్గిస్తే మేము ఏమైపోతాం, వీటి కోసం వెళ్ళారు. అంతే తప్పితే ఇండస్ట్రీ కోసమని టోటల్గా ఇండస్ట్రీ బతకాలంటే ఇవాళ ఉన్న పరిస్థితుల నుంచి మారాలంటే ఇండస్ట్రీ చిన్న సినిమాలు పెరగాలి. చిన్న సినిమాలే ఫుడ్ పెట్టేది. వీళ్ళందరూ కలిసి 20 సినిమాలు సంవత్సరాలు తీసేది. 20 సినిమాలు 2 లక్షల మందిని బతికిచ్చు. మిగతా 170 సినిమాలు ఉన్నాయి చిన్న సినిమాలు.
ఓకే.
వాడు నష్టపోయినా వాడు కూలిపోయినా వాడు చేసే సినిమాలనే వాడే వీళ్ళందరికీ ఇంతమంది కార్మికులను బతికిచ్చేది. సో ఆ సినిమాలు పెరిగే పరిస్థితి కాకుండా రోజు రోజుకి తగ్గిపోయే పరిస్థితి ఎందుకు వచ్చింది? ఎందుకు ఆ పరిస్థితి వచ్చింది? థియేటర్లు, గతంలో థియేటర్ ప్రాబ్లం, ఇప్పుడు థియేటర్లు ఆడియన్స్ రావట్లేదు. థియేటర్కి పెద్ద సినిమా తప్పితే పెద్ద హీరో తప్పితే రావట్లేదు. ఆడియన్స్ని ఏమైనా ఎలా రప్పించుకోవాలి? ఈ చర్యలు చేపట్టాలి. ఈ చర్యలు పెద్దలు డిస్కస్ చేయాలి. పెద్దలు అందరూ కూర్చొని డిస్కస్ అంటే ఎవరు హెడ్, ఎవరు, నువ్వు పెద్ద నేను పెద్ద, నువ్వు నీకు నువ్వు నువ్వు నీ ఇష్టం నీ అలా ఉంది. అందరికీ ఒక పెద్ద అని ఉంటే ఒక ఎంత నడుస్తుంది. ఆ పరిస్థితి లేదు. పరిస్థితి వాళ్ళ తెలుగు
ముత్తైదులు చాలా మంది ఉన్నారు, కానీ మంగళహారతి పట్టడానికి ఒక్కళ్ళు లేడు అని చెప్పి ఒక సామెత ఉంటుంది.
లేదు.
ఇప్పుడు అదే పరిస్థితి ఉందా?
అదే పరిస్థితి తెలుగు ఇండస్ట్రీలో. అందుకని ఇన్ని సమస్యలు ఉన్నా బతికించుకోవాలి తెలుగు ఇండస్ట్రీ అంటే దాన్ని కూర్చుని అసలు మూలం ఎక్కడ నష్టపోతాం? ప్రేక్షకుడు రావట్లా సినిమాకి, ప్రేక్షకులు థియేటర్కి రావట్లా. వాడిని ఎందుకు ఎలా పోగొట్టుకున్నాం? మనం చేసిన తప్పులేంటి? ఇష్టం వచ్చిన రేట్లు పెంచాం. ఈ 500 రూపాయలు, 300 రూపాయలు, 3 క్లాసులు ఉండే గతంలో, బెంచి, చైరు, రిజర్వ్డ్. 3 క్లాసులు ఉండటం వల్ల గతంలో ఏంటంటే ఆ రిజర్వ్డ్ తగ్గినా ఈ ఫిలప్ అయిపోయాయి. కార్మికులే సినిమాలు చూసేది. ఒక రిక్షావాడు రోజు సినిమా చూడాలనుకుంటాడు, ఒక ఆటో డ్రైవర్ రోజు సినిమా చూడాలనుకుంటారు, ఒక కూలీ అమాలీలు రోజు సినిమా పొద్దునే సాయంకాలం కష్టపడి వాళ్ళు సాయంకాలం అలా ఒక పెగ్గేసుకు ఒక 90 ml వేసుకుని సినిమా చూస్తారు. వీళ్ళందరినీ పోగొట్టుకున్నాం. వీడు 300 పెట్టి సినిమా చూసే బదులు 2 పెగ్గులు వేసుకుని ఇంకో పెగ్గు ఎక్కువ వేసుకుని ఇంటికి వెళ్ళి పడుకోవచ్చు అనే పరిస్థితి తీసుకెళ్ళాం. ఇష్టం వచ్చేట్టు పెంచి రేట్లు పెంచేసి వస్తుంది బంగారు బాతు కథలాగా వస్తున్నారు వస్తుంది. ఇప్పుడు వాడు ఎంత డబ్బు పెట్టి నాకు ఎందుకు, మీకు ఇచ్చే డబ్బు 300 రూపాయలు మీకు ఇచ్చే నెలకి కట్టుకుంటే ఓటీటీలో చూసుకోవచ్చు అనే లెవెల్కి వచ్చేసారు. సో అది పోగొట్టు, వాడిని మళ్ళీ ఎలా రప్పించుకోవాలి, వాడిని ఏ పద్ధతిలో రప్పించుకోవాలి, ఏం చెయ్యాలి, ఇవన్నీ చర్చించవలసిన విషయాలు. ఈ కాదు డ్రగ్స్ కాదు, గుడ్డు కాదు, సినిమాను బతికించుకోవాలి. ఇండస్ట్రీ వాళ్ళు బతికి చచ్చిపోతున్న థియేటర్లు మూసేస్తున్నారు. ఎందుకు మూసేస్తున్నారు? ఎందుకు మూయాల్సి వస్తుంది? నో షో అని పెట్టాల్సి వస్తుంది కొన్ని థియేటర్లో.
ఒకప్పుడు హౌస్ఫుల్, ఇప్పుడు no shows.
house no Show అని పెట్టి 10 మంది కూడా సినిమా ఎలా వేయగలడు వాడి?
దీనికి కూడా టాలీవుడ్ దర్శక నిర్మాతలు మొత్తం అంతా చేసుకున్నటువంటి పాపమే కదా ఇంత.
పాపమే 100% బాధ్యత లేకుండా ఎవరి కాళ్ళు ఒక సినిమా హిట్ అయితే, గతంలో మీకు ఒక చిన్న విషయం చెప్తా.
ప్లీజ్.
ఎంత రామారావు గారు ఎంత అంటే ఎందుకు ఆ రోజు స్వర్ణయుగం అన్నారంటే, రామారావు గారు, కృష్ణ, శోభన్ బాబు గారు, కృష్ణ గారు, నాగేశ్వరరావు గారు, వీళ్ళని ఆ యుగాన్ని ఎందుకు స్వర్ణయుగం అన్నారంటే, రామారావు గారిని ఒకసారి పుండరీకాక్షి గారు, విశ్వేశ్వరరావు మిగతా వాళ్ళు ఆయన రేటు పెంచమని అడిగారు.
ఓకే.
ఎందుకు బ్రదర్, ఎందుకు పెంచాలి బ్రదర్, ఏమిటి విషయం అన్నారు. అన్నగారు మొన్న రిలీజ్ అయిన మీ సినిమా బాగా సూపర్ హిట్ అయింది అంటే, ఆ సినిమా వదిలేయండి brother, once in a blue moon ప్రతి హీరోకి ఒక సినిమా సూపర్ హిట్ అవుతుంది, దాన్ని బట్టి మనం నిర్ణయించకూడదు. రెగ్యులర్గా మన సినిమా మనది పూజ చేస్తే మన ప్రొడ్యూసర్కి ఎంత బిజినెస్ అవుతుంది, 40 దాకా అవుతుందండి, కానీ ఈ సినిమా 50 దాటింది. ఆ సినిమా వదిలేయండి బ్రదర్, అది once in a blue moon, అలాంటి సినిమాలు పెట్టుకుని మనం బేస్ చేయకూడదు. రెగ్యులర్గా 40 అవుతుంది అంటున్నారు కదా, మనం తీసుకుంటుంది కరెక్ట్ అన్నాడు. అందరూ ఎస్ బ్రదర్, కాస్ట్లో 10% హీరో అర్హుడు. ఎంత సినిమాకు అవుతుందో దాంట్లో ఆ బడ్జెట్లో 10% హీరో. నేను 4 లక్షలే తీసుకుంటాం వల్ల హీరోయిన్ 1.5 లక్షలు తీసుకుంటుంది, ఆర్టిస్టులు క్యారెక్టర్ ఆర్టిస్టులు 50,000 70,000 తీసుకుంటారు, మిగతా అంతా ఖర్చు అంతా 35 లక్షల్లో హీరోకి ప్రొడ్యూసర్కి అయిపోతుంది బ్రదర్. ఒక 5 లక్షలు మిగులుతాయి బ్రదర్, వాడి అదృష్టం వెసులుబాటు ఉంటుంది బ్రదర్. సినిమా సక్సెస్ అయితే వాడు అదృష్టం, వాడు పెళ్ళాం బిడ్డల అదృష్టం బ్రదర్. తింటే తింటాడు, తిన్నవండి బ్రదర్, ఎక్కడికి పోతాడు, మళ్ళీ మనతోటే కదా సినిమా తీస్తారు కదా బ్రదర్ అన్నాడు.
ఓ గ్రేట్.
అది ఆ మాట కూడా ఎందుకు వచ్చింది, కృష్ణ గారిని రేటు పెంచమని అడిగితే, కృష్ణ గారిని రేటు పెంచమంటే ఆయన అన్నారు, అయ్యో మనం అలా పెంచుతాం, పెద్ద ఆయన ఆయన పెంచితే నాగేశ్వరరావు పెంచుతారు, అప్పుడు నేను శోభన్ పెంచాలి, ఆయన పెంచకుండా నేను ఎలా పెంచాలి, పెంచడం కరెక్ట్ కాదు, అంత అవగాహన ఉండదు.
ఓకే. అంత పరస్పర అవగాహన, అంత పరస్పర గౌరవం ఉండేది అప్పుడు.
అప్పుడు కృష్ణ గారు ఆ మాటను బట్టి రామారావు గారి దగ్గరికి వెళ్ళారు వీళ్ళందరూ. వెళ్తే రామారావు గారు ఆ మాట చెప్పారు.
కానీ ఈ రోజుల్లో అది లేదుగా.
లేదు అదే చెప్తా, అంటే బాధ్యత ఎందుకు విషయం చెప్తారు, బాధ్యత సోకాల్డ్ హీరోస్ తీసుకోవాలి.
ఎగ్జాక్ట్లీ, అవును.
హీరోస్ మీద
కేవలం రీల్ మీద మాత్రమే కాదు, రియల్గా కూడా హీరోలుగా ఉండాలి.
హీరోలుగా ఉండాలి. వాళ్ళు కూర్చుని మనం మిమ్మల్ని బట్టి ఆడియన్స్ వస్తున్నారు, సో ఆడియన్స్ మిస్ అవ్వకుండా చేసుకోవాల్సింది, ఇండస్ట్రీని బతికించుకోవాల్సింది బాధ్యత మీ డైరెక్టర్ ప్రొడ్యూసర్తో పాటు మీరు తీసుకోవాలి. అది లేదు, నాకేం సంబంధం, నాకేం అవసరం, వాళ్ళు ఏదో తీసేవాడు తీసుకుంటారు, వాళ్ళు వాళ్ళ లెక్కలు చూసుకుంటారు, వాళ్ళ పనులు వాళ్ళు చూసుకుంటారు, నాకేం అవసరం అన్నట్టు ఉంది తప్పితే ఇది అన్నట్టు వాళ్ళ తప్పు కూడా అంటలే నేను. వాళ్ళ ఆ నేపథ్యంలో రాలా. దాసరి నారాయణరావు గారు ఆ గతం అంతా ఒక ఇండస్ట్రీ నేపథ్యంలో వచ్చారు. ఇండస్ట్రీ, మా ఇండస్ట్రీ, మా ఇండస్ట్రీ, మన ఇండస్ట్రీ, నా ఇండస్ట్రీ, నా స్టార్డము అనుకోలే. నా కృష్ణ గారిని నెలకు 15 సినిమాలు చేసేవారు సంవత్సరానికి. అడిగారు, నేను ఉండగానే ఒక ప్రొడ్యూసర్ వచ్చి అడిగారు, ఏమిటి కృష్ణ గారు 18 సినిమాలు చేస్తున్నారు నెలకి, మీరు అంత స్ట్రెయిన్ అవుట్ ఎందుకండి, హెల్త్ ఏజ్లో చేస్తున్నారు కాబట్టి. ఆయన ఏమన్నారు తెలుసా అండి, ఎన్ని నేను నా పీరియడ్ బాగుంది, బాగున్న సినిమాలు సక్సెస్ అవుతున్నాయి, ఇప్పుడే కదా నెంబర్ ఆఫ్ సినిమాలు చేయాలి, నెంబర్ ఆఫ్ సినిమాలు చేస్తే నెంబర్ ఆఫ్ ప్రొడ్యూసర్లు, నెంబర్ ఆఫ్ టెక్నీషియన్ బతుకుతారు, పచ్చగా ఉంటారు. నేను ఉన్నప్పుడే కదా చేయాలి, ఉన్నప్పుడు నాకున్న అవకాశాలు నెంబర్ ఆఫ్ సినిమాలు చేస్తే అనేక ప్రొడక్షన్స్, అనేక మంది బతుకుతారు, బాయ్లు, ప్రొడక్షన్, లైట్ బాయ్లు, కాశ్మీర్ అందరూ బతుకుతారు. ఉన్నప్పుడు చేయక లేనప్పుడు చేస్తారు. నా సక్సెస్ని ఇండస్ట్రీకి ఉపయోగించాలి ఇండస్ట్రీ అన్నాడు ఆయన.
మళ్ళీ ఆ healthy environment
ఇవాళ ఆ మాట అంటున్నారా? 2 సంవత్సరాలు ఆయన కొడుకు కూడా 2 సంవత్సరాలు సినిమా చేస్తున్నాడు.
off the record కూడా ఎవరు అనట్లేదు. ఎగ్జాక్ట్లీ. మళ్ళీ ఆ హెల్దీ ఎన్విరాన్మెంట్ టాలీవుడ్లోకి రావాలి, అందరూ బాగుండాలి, 24 క్రాఫ్ట్స్ కూడా అంతా హ్యాపీగా ఉండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటాను Chitti Babu గారు. Let's conclude with 2 important questions. ఈ క్వశ్చన్స్కి మీరు అన్ని చోట్ల సమాధానాలు చెప్పారు, కానీ నాకు ఎందుకో కరెక్ట్ క్లారిఫికేషన్గా రాలేదనిపించింది కాబట్టి మళ్ళీ అడుగుతున్నాను.